నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే నాకే గనుక రెండు చేతులుంటే ఆ చేతులకు నరికేటి శక్తి ఉంటే మనిషి నా ఒంటిని తాగడు మనిషి నా ఒంటిని తాకేటోడ వాని మనుగడను సాగించువాడా వృక్షాన్ని రానేను రా మానవాళికి ప్రాణభిక్ష నిరా వృక్షాన్ని రానేను రా మానవాళికి ప్రాణభిక్ష నిరా మట్టి తల్లి ఎదలు మొలకనై మొలకనైపురుడు మానవ జాతికి సేవ చేసి మహావృక్షానిగా పేరు మోసి పుట్టెడు కష్టాల కోర్చుకున్నా చుట్ట మిమ్ము చూసుకున్నా కక్ష కట్టినా ప్రాణాలు బలిగొంటే కట్టినయ్యి కాలిపోతా ఉన్నా వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా మానవాళికి ప్రాణ क्षा निरा బతుకంత మీతోటే పైన చితిలోనైనా మీతో కలిసి ఉంటి బతుకంత మీతోటే పైన చితిలోనైనా మీతో కలిసి ఉంటి దేవుడు కలిపిన బంధానిగా జన్మంతా మీతోడు నేనుంటిగా దేవుడు కలిపిన బంధానిగా జన్మంతా మీతోడు నేనుంటిగా తాతాల తండ్రుల నాటి నుంచి కంటికి రెప్పోలే చూసుకుంటే అవసరానికి నన్ను வாடு మిమ్ము సాధుకు వృక్షాన్ని రా నేను వృక్షాన్ని రా మానవాళికి ప్రాణ భిక్షాన్ని దాచినా నా కుమ్మని ఆయుధం అందించిన వేరులో ఔషధాన్ని దాచినా నా కుమ్మని అందించినా పాడు గాలిని కడుపు నింపుకున్నా ప్రాణవాయువు మీకు పంపుతున్నా పాడు గాలిని కడుపు నింపుకున్నా ప్రాణవాయువు మీకు పంపుతున్నా సేదీరెందుకు సేత సేతగాని నాడు సేతి కర్రనైనా ఇన్ని చేసా నన్ను మరువకురా ఊరికే ఊపిరి వృక్షాన్నిరా నేను వృక్షాన్నిరా మానవాళికి రా సంపద్దురా నన్ను సంపద్దురా మీ బ్రతుకుల్లో చీకట్లు నింపద్దురా